మెస్ అయ్యి లంచ్ అవసరం నాకు ఆడ తొక్కి తొక్కు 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 తొక్కి కట్ చేసి ఏంది చండాలంగా.
కాదన్న, ఇవాళ దొక్కుతారు, రేపు ఏమన్నా అక్కర్రాదా?
ఆ, పశువులకైనా అక్కర వస్తుంది కదా.
మంచి అసలు పశువులకు అరే కుర్చీలు వేసుకొని కూర్చుంటారన్న. ఇట్లా తొక్కుకుంటా పోతారు, గడ్డి ఖరాబ్ అవుతుందా? ఇట్లా మొత్తం కట్ చేస్తారు. కట్ చేసి మనం మనం మనంతలో మనం ఆగం చేసుకుంటారు. ఆయన వాళ్ళు వచ్చి కేసీఆర్ వస్తుండంట, దేనికి వస్తుండు? ఎంత అసలు మా బర్రెలకు అన్నీ అవి తప్ప మాకేడ లేదన్నా.
ఏం చేపించారు అనేది కూడా వాళ్ళే చేపిస్తారు. ఇది ఎవరు చేపించారు? దొర పైసలు కట్టలేదా? దొర ఇదంతా ఉట్టిగానే అడగానే చేసిరా? మమ్మల్ని కూడా అడగాలిగా భూమాలని. దొర ఉట్టిగానే చేయమంటారా? మీ బర్రెలు ఎక్కడ తోలుకొని పోవాలి? పోతే సార్ పట్టణం అంటే ఎన్నో ఈడ కాక ఎన్నో ఒక పోయి తింటాం, బతుకుతాం. చెప్పాలా సార్? అంతేనా కాదా? బర్రెలు ఎక్కడ పోతాయి?
సరే నిరంజన్.
వాళ్ళ పేరేం పేరు లాగా గొలగూడ.
గొల్లగూడెంలా ఏ గొర్రెలా వాళ్ళు పట్టిరా పక్క?
పట్టి నాన్న నిన్న గొర్రెలు కూడా వచ్చినాయి కానీ ఏమో ఇది బంగారుగడ్డ ఆడ మనిషి వచ్చాక అక్కడ జెండకాయ అట
మరి ఇప్పుడు గొడవ పెట్టుకురా మరి వీళ్ళు? ఆ.
జెండా కట్టిన కాడ
ఆ, ఆ, ఆ.
ఆ.
ఆడ చేసిరట. నా బర్రెలు ఎట్లా మేస్తాయని ఇలా అడుగుతున్నాయి వచ్చి
ఉన్నావు నువ్వు అప్పుడు? ఉన్నావా?
నేను లేను.
అడిగితే మాకు తెలియదు, వాళ్ళు చేయించారో అడుగుపో అని అంటారు వాళ్ళు అంటారు. ఇక వాళ్ళు చేసిరు వాళ్ళు పోలీసు.
ఏ ఏ
ఏ పని మీరు చెప్పండి తీస్తారు సార్. మొన్న నుంచి చెప్పిన వస్తున్నా సార్, చూస్తున్నా కదా.
వీడియో ఎందుకు తీస్తున్నావు? తీయొద్దని చెప్పు. తీయొద్దు, తీయొద్దు. వీడియో తీ ఓ ఎందుకు తీయొద్దని చెప్పు.
తీయదు ఏ అంటే ఏమన్నట్టు
తీయడు మరి. ఓ ఎందుకు మరి?
మొత్తం మీరు చెప్పండి తీస్తారు
తీయొద్దండి, కెమెరా పెట్టే తీస్తుంది
ఓ ఎందుకే?
సార్.
పెద్ద కెమెరా.
పబ్లిక్ వాళ్ళు మాట్లాడతారు. ఓ ఎందుకు
ఏమన్నట్టు నువ్వు ఏ అంటే
తీయొద్దని చెప్పు. మనం మంచిగా చెప్పుకుంటే అయిపోద్ది కదా.
మిమ్మల్ని ఎలాగ కూడా కారు తీయాలంటే ఏ కారు తీయాలి?
ఏ కారు తీయాలంటే?
రిపోర్టర్ పట్టుకోండి. ఏమంటారు మీరు?
ఇదంతా గడ్డి అంతా కటింగ్ చేస్తున్నారు.
ఉమ్.
మాకు ఇరవై బర్రెలు ఉన్నాయి అన్న.
ఉమ్.
ఇవన్నీ మా బర్రెలే. ఇప్పుడు ఇలా తొక్కుతారు. ఇవాళ తోట అయితే అయిపోదుగా.
అవును.
ఇవాళ తొక్కితే రేపు అక్కరొచ్చేదే అది. అట్లా గడ్డి కట్ చేస్తే మళ్ళీ మా పశువులకి ఎట్లా అక్కర రావాలా? మేము బట్టి ఇది మేము పట్టినాం. మేము పట్టినాక వాళ్ళు ఎవరో కట్ చేసి మాకు తెలియదు అని అంటే గాడ ఎవరో పంచాయతీ పెట్టుకుర్రంట. ఇప్పుడు మేము మేపుతున్నాం అన్న, రేపు రేపు వచ్చేది ఎట్లా మేపుతాం? మేపంగా. మేము పట్టినాము, ఇట్లా ఇది అంతా చేస్తున్నాం. ఇదంతా కటింగ్ చేసిర్రు.
ఆ.
కటింగ్ చేసి మళ్ళీ రేపు రాంగా మళ్ళీ ఎన్నో కాడ దేలాడుకోవాలి ఇక. ఇక ఈయన ఎవరో వస్తుర్రంట, ఈయన దేనికి వస్తుండో ఏం. ఇదంతా అమ్ముకోవాలి ఇక మేమంతా. ఈ బర్రెలను అమ్ముకోవాలి ఇక, మా బర్రెలు చస్తాయి రేపు. ఇదంతా గడ్డి కట్ చేస్తే ఏం చక్కదనం అన్నయ్య? మాకేమి ఇస్తారు అన్నయ్య? ఎవలో వచ్చిర్రు, ఏ నీకేంద్ర అబ్బాయి అని.